Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇది టూ డేస్ ఆఫర్లో భాగంగా దీన్ని ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు పూర్తి వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. కంప్లీట్ వీడియో కోర్స్ అనేది మనకి ప్రజెంట్ మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఆర్ఆర్బీ గ్రూప్ డి కోర్స్ పైన వెళ్ళి కంటెంట్ విభాగానికి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఇచ్చాను. సో మీ ఇక్కడ ఫ్రీ కంటెంట్కి సంబంధించినటువంటి క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా దాంతోపాటుగా మీకు ఏది హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కోర్సు కూడా ఇక్కడ మీకు ఉంది. నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And arithmetic reasoning, pure maths, ఇది అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అవుతుంది. ఇది కూడా మనం నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా TGPSC గ్రూప్ టూకి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి కోర్సు కూడా మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా S I and కా constable and forest beat officer సంబంధించిన కోర్సు కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కే ఉన్నాయి. ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వివరాలు చూసే ముందు మనం నిన్న ఈవినింగ్ TGPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి కీ ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. వాటికి ఏ విధంగా అబ్జెక్షన్స్ పెట్టాలి, కొన్ని ప్రూఫ్స్ కూడా మీకు నేనైతే మన వీడియో ద్వారా అయితే మీకు చూపించడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పటికి కూడా చాలామంది చాలా క్వశ్చన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకైతే షేర్ చేశారు. వాటిని కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అబ్జెక్షన్స్ ఏ విధంగా పెట్టాలనేది కూడా నేను ఆ వీడియో చివరిలో చెప్పడం జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియో చూసి అబ్జెక్షన్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు ఈవినింగ్ ఫైవ్ వరకే మనకు టైం ఉంది కనుక ప్రతి ఒక్కరు అబ్జెక్షన్ పెట్టండి. చాలామంది అందరూ పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. ఒక క్వశ్చన్కి సంబంధించి ఎక్కువ అబ్జెక్షన్స్ వచ్చినప్పుడే అది మనకు TGPSC దాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది కనుక సో క్వశ్చన్ మిస్టేక్ అనిపిస్తే అందరూ దానికి సంబంధించి ఒక టెన్ మినిట్స్ కేటాయించి అబ్జెక్షన్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. నేను వాటికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మీకు అక్కడ సబ్మిట్ చేశాను. జస్ట్ దాన్ని మీరు ఒక పీడిఎఫ్ ఫార్మాట్లోకి చేసుకొని అబ్జెక్షన్ పెట్టడం మాత్రమే. ఒకసారి దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ నియామకాల కేసు విచారణ వాయిదా అంటూ మనం వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పోలీసు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా న్యూ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించినటువంటి కేసును మూడు వారాల తర్వాత విచారిస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తెలంగాణలో పదిహేను వేల ఏడు వందల యాభై పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించగా రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడు ప్రశ్నలపై అభ్యంతరాలు తెలుపుతూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. సో మరోవైపు రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు రిజల్ట్స్ను అయితే ప్రకటించింది. ఈ ఫలితాలు వెల్లడైనటువంటి వారం రోజులకు హైకోర్టు తీర్పునిచ్చింది. మూడు ప్రశ్నలు తెలుగులో ట్రాన్స్లేట్ చేయలేదని, మరో ప్రశ్న తప్పుగా ఉందని, అందుకే ఆ నాలుగు ప్రశ్నలకు అందరికీ నాలుగు మార్కులు కలిపి మరోసారి ఫలితాలు ప్రకటించాలని ఆర్డర్లో స్పష్టం చేసింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ గత ఏడాది జనవరి ముప్పైన తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. ఆ పిటిషన్ మంగళవారం జస్టిస్ హృషికేష్ రాయ్, జస్టిస్ విఎస్ భట్టితో కూడినటువంటి బెంచ్ ఆ బెంచ్ ముందుకు విచారణకు రాగా మూడు వారాల తర్వాత వింటామని చెప్పేసి ఇక్కడ ధర్మాసనం తెలిపినట్లుగా మనం కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినట్లు ఏదైతే కేసు ఉందో దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఈరోజు చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచొద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. Group one, group two, group three, group four పోస్టుల సంఖ్య పెంచాలి, బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును అరవై ఒకటి నుంచి అరవై మూడు సంవత్సరాలకు పెంచాలనేటువంటి ప్రభుత్వ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా group one, group two, group three, group four పోస్టుల సంఖ్యను పెంచాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. మంగళవారం బషీర్బాగ్ ప్లస్ ప్రెస్ క్లబ్లో నిరుద్యోగ జాక్ చైర్మన్ నీల వెంకటేష్ నీల వెంకటేష్ అధ్యక్షతన జరిగినటువంటి నిరుద్యోగ సంఘాల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన విచ్చేసినటువంటి ఆయన మాట్లాడుతూ రిటైర్మెంట్ వయసును పెంచాలని ఏ ఉద్యోగ సంఘం ఏ ఉద్యోగి కోరుకోలేదని, ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం సరైన పద్ధతి కాదని చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. రిటైర్ అయ్యి ప్రశాంత జీవితం గడపాలని ఉద్యోగులు కోరుకుంటే ప్రభుత్వం ఏకపక్షంగా పెంచడం తగదన్నారు. సో ఉద్యోగులే కాక పదహారు లక్షల మంది నిరుద్యోగులు కూడా రోడ్ల మీద తిరుగుతూ తమ శక్తియుక్తులు వృధా చేసుకుంటున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసినట్టు ఇక్కడ అయితే చూడవచ్చు. పదవి విరమణ వయసు అయితే ప్రభుత్వం పెంచకూడదు, దీనివల్ల నిరుద్యోగులు అయితే చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. అటు ఉద్యోగులు కూడా దీన్ని పెంచాలని చెప్పేసి అయితే కోరుకోవట్లేదు. సో ప్రభుత్వం అటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. పదేళ్ళు నిరుద్యోగులు పొట్టగొట్టిండ్రు, కాంగ్రెస్ సర్కార్ రిటైర్మెంట్ ఏజ్ను పెంచొద్దు, అలాంటి ప్రతిపాదనను వెనక్కి తీసుకోండి, రెండు లక్షల కొలువుల భర్తీ హామీని నిలబెట్టుకోవాలి, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి సేమ్ అప్డేట్ మనకి ఇది మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, దాదాపుగా టెన్ థౌసండ్ ప్లస్ వ్యూస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి, దానిలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, ఆ డౌట్స్ మీద కూడా ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ దీనికి సంబంధించిన స్పెషల్ కోర్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాను. ఇప్పుడు ఎటువంటి నోటిఫికేషన్ తెలంగాణలో లేవు కనుక ఇది ఒక మంచి అవకాశం. ఈ టైంలో మీరు ఈ సిలబస్ పైన ఫోకస్ చేస్తే చాలా మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు ఇదే సిలబస్ మళ్ళీ కానిస్టేబుల్, ఎస్ఐ అండ్ ఇతర మన స్టేట్ లెవెల్ పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా అది యూజ్ అవుతుంది. ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేయండి. ఇంకా రేపు జాబ్ మేళా అంటూ చూడవచ్చు. ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్. జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కోసం ఈ నెల ఇరవై మూడున ఉద్యోగ మేళ నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీలో ఈ ప్రొహిబిషన్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా internship training and junior relationship executive and inter internship కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాల కోసం అయితే ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపినట్టు చూడవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. ఈ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ప్రైవేట్ జాబ్స్ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించి ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ D S C two thousand twenty five ప్రపంచ ఆరోగ్య చరిత్ర అని చెప్పేసి ఒక ప్రాక్టీస్ బిట్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ రీజనింగ్ సంబంధించి ఇక్కడ మరొక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఢిల్లీకి ప్రత్యేక అవకాశాలంటూ మనకు వెలుగు సక్సెస్లో కూడా ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. గత సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మీకు ఎపిసోడ్ అని అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మెగా భారీ పెట్టుబడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. రూపాయలు పదిహేను వేల కోట్లతో వివిధ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు దావోస్ వేదికగా అంగీకారం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రూపాయలు ఐదు వందల కోట్లతో రాకెట్ తయారీ పరిశ్రమకు స్కైరూట్ ఒప్పందం, palm oil factory bottle cap unit ఏర్పాటుకు ముందుకొచ్చినటువంటి యూనిలీవర్ కంపెనీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి బృందం భేటీ అని చెప్పేసి ఇచ్చారు. మనకు ప్రీవియస్లో ఈ దావోస్ మీటింగ్కి సంబంధించి చాలా ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక్కడ మొత్తం వచ్చినటువంటి పెట్టుబడుల సంఖ్య ఎంత, ఏ కంపెనీ నుంచి ఎంత పెట్టుబడి వచ్చింది, ఏ కంపెనీస్ హైదరాబాద్లో వారి వారి సంస్థలు నెలకొల్పబోతున్నాయి అనేటువంటి వాటిపైన ప్రశ్న అడిగారు. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దీనిపైన నేను ఒక స్పెషల్ వీడియో కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు సందర్భంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు ఆసక్తి కనబరుస్తున్నాయి. సో ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం ప్రముఖ సంస్థలు చర్చలు జరిపి ఒప్పందాలు కూర్చుకున్నట్టు చూడవచ్చు. రూపాయలు పదిహేను వేల కోట్లతో ఆధునిక పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టు, అదేవిధంగా బ్యాటరీ శక్తి నిల్వ వ్యవస్థ, అనంతగిరి కొండల్లో ప్రపంచ స్థాయి ఈ వెల్నెస్ రిసార్ట్ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, దీన్ని మనం ఎంఈఐఎల్ అని చెప్పేస్తున్నాం. దీంతో ఎంఓయూ కూర్చుకున్నట్లుగా మనం గుర్తుంచుకోవాలి. ఇవి ఇంపార్టెంట్ అంటే ఈ కంపెనీ పేరు ఇంపార్టెంట్, ఎంఈఐఎల్ అనేది గుర్తుంచుకోండి. రూపాయలు ఐదు వందల కోట్లతో రాష్ట్రంలో ప్రైవేట్ రాకెట్ తయారీ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ యూనిట్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ స్కై రూట్ కంపెనీతోటి కూడా మనకు ఒప్పందం కూర్చుకుంది. ఇది ఇంపార్టెంట్. స్కై రూట్కి సంబంధించి మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు, గుర్తుంచుకొని. ఇది వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా ఈ ఐదు వందల కోట్లతో ఒక రాకెట్ తయారీ పరిశ్రమ ఏర్పాటు కోసం స్కై రూట్ తోటి తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. సో ఇవి వీటిని మీరు గుర్తుంచుకోండి. నేను మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని మీద ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. దానికి సంబంధించి ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇచ్చారు ఈనాడులో ఈరోజు. సో జగత్ సింగ్ జంగ్లీకి భారత్ గౌరవ్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి రుద్రప్రయాగ జిల్లా కోట్మల్ల నివాసి అయినటువంటి ప్రముఖ పర్యావరణవేత్త జగత్ సింగ్ చౌదరిని భారత్ గౌరవ్ అవార్డు వరించినట్టు చూడవచ్చు. ఫిబ్రవరి ఐదున కర్ణాటకలో అవార్డును ప్రదానం చేస్తారు. పర్యావరణ పరిరక్షణలో ఆయన చేసినటువంటి కృషికి గాను రాష్ట్రీయ భారత వికాస్ సంఘం ఈ అవార్డును అతనికి ఇచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్ అడుగుతారు భారత్ గౌరవ్ అవార్డు ఇటీవల ఎవరికి వచ్చిందని చెప్పేసి అంటాడు. లేకుంటే ఇతని పేరు ఇచ్చి ఇతను దేనికి సంబంధించినటువంటి వ్యక్తి అంటాడు, ప్రఖ్యాత పర్యావరణవేత్త అని చెప్పేసి గుర్తుంచుకోవాలి.
మనం చూసినట్లయితే ప్యారిస్ ఒప్పందం డబ్ల్యూహెచ్ఓలకు రామ్ రామ్, జన్మతా వచ్చేటువంటి పౌరసత్వం రద్దు, ప్రమాణ స్వీకారమైనటువంటి వెంటనే ట్రంప్ ఆదేశాల వెల్లువ, క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని ఉండదిక, కొత్త నియామకాలకు బ్రేక్, వీసా దరఖాస్తుల పరిశీలన పరిశీలన మరింత కట్టుదిట్టమంటూ చూడవచ్చు. బైడెన్ ఇచ్చినటువంటి డెబ్బై ఎనిమిది ఆదేశాలు రద్దు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి డొనాల్డ్ ట్రంప్ తొలి రెండు రోజుల్లోనే విజృంభించారు. సో డజన్ల కొద్ది కార్యనిర్వాహక అధికారాలు అంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేసినట్టు చూడవచ్చు. దీంతో పాటు గత అధ్యక్షుడు జో బైడెన్ ఇచ్చినటువంటి డెబ్బై ఎనిమిది ఆదేశాలను రద్దు చేశారు. ప్యారిస్ ఒప్పందంతో పాటు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలగడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఇంటి నుంచి పనిచేసే విధానాన్ని రద్దు చేయడం, ప్రభుత్వ నియామకాలపై నిషేధం, అదేవిధంగా క్యాపిటల్ హిల్పై దాడి చేసిన వారికి క్షమాభిక్ష పెట్టడం వంటి పలు కీలక ఆదేశాలు ట్రంప్ అంటే ఈ ఆదేశాలపై ట్రంప్ సంతకం చేసినట్టు చూడవచ్చు. సో దీనిలో మనం గుర్తుంచుకోవాల్సిందంటే అమెరికాకు ఇతడు ఎన్నో అధ్యక్షుడు. సో ఇది మనకు అడిగితే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను రిపబ్లిక్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మూడో పాయింట్ కనుక చూసినట్టయితే ప్యారిస్ ఒప్పందం నుంచి ఇటీవల బయటకు వచ్చినటువంటి దేశం ఏదని చెప్పేసి అడగవచ్చు, అమెరికాని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి కూడా వైదొలిగినటువంటి దేశం ఏదని చెప్పేసి అడగవచ్చు, అమెరికా. ఈ నాలుగు పాయింట్స్ మీరు గుర్తుంచుకోండి, మిగతా మనకు పెద్దగా కరెంట్ అఫైర్స్ అవసరం ఏమి ఉండవు కనుక ఇది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మన IT కంపెనీలు తగ్గేదేలే అంటే ఇక్కడ చూడవచ్చు. అత్యంత విలువైనటువంటి బ్రాండ్లుగా టీసీఎస్, ఇన్ఫీ, అదేవిధంగా హెచ్సిఎల్ టెక్ అంటే ఇక్కడ చూడవచ్చు. బ్రాండ్ ఫైనాన్స్ జాబితా. సో మనకి బ్రాండ్ ఫైనాన్స్ అనేటువంటి కంపెనీ ఒక జాబితాను రిలీజ్ చేసింది. దానిలో మనకు ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి పది IT సేవల బ్రాండ్కు సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. దానిలో మనకు ఫస్ట్ వచ్చేసి అమెరికాకు సంబంధించినటువంటి యాక్సెంచర్ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత భారత్కు సంబంధించినటువంటి టీసీఎస్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఇన్ఫోసిస్ అనేది భారత్ సంబంధించి థర్డ్ ప్లేస్లో ఉంది. అయితే టోటల్గా చూసినప్పుడు ప్రపంచంలో మనకు ఈ నివేదిక ప్రకారం మనకు ఈ IT సేవల కంపెనీల బ్రాండ్ల మొత్తం విలువ కనుక చూసుకుంటే అమెరికా వాటా నలభై శాతం తోటి అమెరికా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉండగా థర్టీ సిక్స్ పర్సెంట్ అయితే ఈ వాటాతోటి మన భారతదేశం అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది గుర్తుంచుకొని ఫస్ట్ రెండు కంపెనీస్ ఇవి మన భారత్ ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉంది కనుక ఇటువంటి కొంచెం ఫోకస్ చేయవచ్చు. అండ్ మన భారత్ కంపెనీ కూడా ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. సెకండ్ సెకండ్ అని ఇట్లా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఈ నివేదికలో ఉన్నటువంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ వీటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఎస్హెచ్జీలకు సోలార్ ప్లాంట్లో అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకటి రెండు రోజుల్లో వర్క్ ఆర్డర్లు, మహిళా దినోత్సవం నాటికి విద్యుత్ ఉత్పత్తి లక్ష్యం, ఒక్కో మెగావాట్ విద్యుత్ విద్యుత్ ఉత్పత్తికి రూపాయలు మూడు కోట్ల ఖర్చు, ముప్పై రెండు జిల్లాల్లో అరవై నాలుగు మెగావాట్ల ఉత్పత్తి లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మహిళా పొదుపు సంఘాల చేత సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయించే దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది నాటికి సోలార్ విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా తెలంగాణ సా తెలంగాణ సాంప్రదాయేతర ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ ఏదైతే మనకు టీజీ రెడ్కో అంటాం కదా, సో ఆ సంస్థ అధికారులు పనిచేస్తున్నట్టు చూడవచ్చు. ఒక్కో మెగావాట్కు మూడు కోట్ల చొప్పున అంచనా వ్యయం చేశారు, ఇది గుర్తుంచుకోవాలి. సో నేడో రేపో ఈ వర్క్ ఆర్డర్లు కూడా ఇవ్వనున్నారు. ఎవరికి ఇస్తున్నారు ఇది? ఎస్హెచ్జి, గుర్తుంచుకోండి. మనం స్వయం స్వయం సేవా సంఘాలు అని చెప్పేసి అంటాం కదా, సో వాళ్ళకి సంబంధించి ఈ సోలార్కు సంబంధించినటువంటి ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారికి సహకారాన్ని అయితే అందిస్తుంది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక్కో మెగావాట్కు మూడు కోట్ల చొప్పున ముప్పై రెండు జిల్లాల్లో దాదాపుగా అరవై నాలుగు మెగావాట్లకు రూపాయలు నూట తొంభై రెండు కోట్ల వ్యయం కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో పది శాతం ఈ ఎస్హెచ్జీలు భరించవలసి ఉంటుంది, మిగతా ఈ శ్రీనిధి అనేటువంటి దాని ద్వారా రుణం అందిస్తున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి, శ్రీనిధి బ్యాంక్ ద్వారా రుణాన్ని అందిస్తున్నారు. ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసిన చూసినట్లయితే సత్యం సుందరం అంటూ చూడవచ్చు. ప్రపంచ ప్రభావశీల భారతీయుల్లో వీరే top. So Hurun global India list విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అత్యంత ప్రభావశీలురైనటువంటి ప్రపంచ భారతీయుల్లో మైక్రోసాఫ్ట్ సీఈఓ చైర్మన్ సత్య నాదెల్లా అగ్రస్థానంలో ఉన్నారు. సో రెండో స్థానంలో మనకు గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచాయ్ సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా మన గ్రూప్ వన్ పేపర్ వన్లో ఒకవైపు వీళ్ళ పేర్లు ఇచ్చేసి వాళ్ళు ఏ సంస్థకు సంబంధించారని చెప్పేసి మనకు మ్యాచ్ చేయమన్నాడు. సో ఇట్లా క్వశ్చన్ ఇట్లనే అడగకపోవచ్చు, మనం ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నప్పుడు అక్కడ ఒక బిట్ మనకు కవర్ అవుతుంది. చాలామంది కొంతమంది దానికి సంబంధించి మిస్టేక్ కూడా చేశారు. సింపుల్ బిట్ కాకపోతే మిస్టేక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి కంపెనీలకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి భారతీయుల సంతతి వ్యక్తులతో కూడినటువంటి ఒక జాబితాను మనకు Hurun global Indians two thousand twenty four పేరిట రిలీజ్ చేసిందంట. దానిలో వీళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన అమెరికా నలభై ఏడో అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ బాధ్యతలను ఆయన స్వీకరించడం ఇది రెండోసారి, ఇది కూడా గుర్తుంచుకోవాలి. నేరుగా అడగవచ్చు. ఇటువంటి మనకి ఏంటంటే ఇక్కడ మనం కొంచెం మిస్టేక్ చేస్తారనమాట. ట్రాప్ చేసి మనం ఈ క్వశ్చన్ ఇచ్చినప్పుడు మొదటిసారి అని చెప్పేసి ఇచ్చింది అనుకోండి, మనం ఫాస్ట్గా చదివి మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఈ రెండోసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నలభై ఏడు దగ్గర నలభై ఆరు ఇవ్వచ్చు. ఇటీవల మనం క్వశ్చన్ పేపర్ చూస్తే చిన్న చిన్న వాటితోటి మనకు వాటిని ఎలిమినేట్ చేస్తున్నాడు అనమాట. మనకు తెలిసినట్టే ఉంటుంది, ఫాస్ట్గా చదివి క్వశ్చన్కి ఆన్సర్ చేసే టైంకు మళ్ళీ మనం అయిపోయిన తర్వాత ఆ తొందరపాటులో ఇంత సింపుల్ మిస్టేక్ చేసామా అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాసినటువంటి అభ్యర్థులు కూడా ఇదే ప్రాబ్లం. అందుకనే చదివేటప్పుడు కొంచెం క్లియర్గా చదవండి. మనకి ఏం ఇచ్చాడో ఒక్కొక్క వర్డ్ టు వర్డ్ మనం క్లారిటీగా అర్థం చేసుకుంటే ఇటువంటి సింపుల్ బిట్స్ను మనం అక్కడ మిస్టేక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ చూసినైతే దావోస్ ప్రపంచ వేదికకు సంబంధించి మనం ఆల్రెడీ చూసాం. సో ఇది దీనికి సంబంధించి ఒక ఈ ఎడెల్మ్యాన్ ట్రస్ట్ బ్యూరో మీటర్ వార్షిక ర్యాంకింగ్ అనేది రిలీజ్ చేసి దీనిలో మనకు చైనా అనేది మొదటి స్థానంలో ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ వ్యాపారాలు, మీడియా, స్వచ్ఛంద సంస్థలపై ప్రజా విశ్వాసం ఆధారంగా ఈ ర్యాంకులను తీసుకున్నారు. దీనిలో మనకు చైనా మొదటి ప్లేస్లో ఉండగా ఇండోనేషియా రెండో స్థానంలో ఉంది, భారత్ మూడో స్థానంలో ఉంది. నిన్నటి కరెంట్ అఫేర్స్లో దీన్ని మనం కవర్ చేసాం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మనకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రవినాథ్ తిల్హారి అనేటువంటి వ్యక్తి నియమితులయ్యారంట. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే the Institute of Company Secretaries of India ప్రెసిడెంట్గా మనకు రెండు వేల ఇరవై జనవరి పంతొమ్మిదిన ధనుంజయ్ శుక్లాను ఎన్నుకున్నారంట. వైస్ ప్రెసిడెంట్గా పవన్ జీ చందక్ అనేటువంటి వ్యక్తి ఎన్నికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది నియామకాలకు సంబంధించి నేరుగా ఏ సంస్థ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవి మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. అండ్ మనం గ్రూప్ టూకి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. చాలామంది దానిలో మార్క్స్ ఎంటర్ చేయట్లేదు. కంపల్సరీ మార్క్స్ ఎంటర్ చేయండి. ఎక్కువ మంది ఎంటర్ చేస్తే మనకు అక్యూరియస్గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఆ లింక్ కూడా కింద మీకు నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, మార్క్స్ ఎంటర్ చేయండి. సో అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని చాలా యూస్ఫుల్ కోర్సెస్ తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you.